Welcome to Key Colors. ఇప్పటి వరకు పెద్ద స్టార్ కాస్ట్ లేకుండానే నా స్టోరీనే నా హీరో అంటూ సినిమాలు తీసిన సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల సడన్ గా ట్రెండ్ ఎందుకు మార్చారు? కుబేరా తీయడం వెనుక అసలు లాజిక్ ఏంటి? ఇప్పటి వరకు కమ్ముల సినిమాలో కనిపించే ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఈ స్టోరీలో చూసేద్దాం. This is Key Colors. Message ఇవ్వాలంటే భారీ డైలాగులు ఉండాలా? సెన్సిబిలిటీ అంటే ఏడ్చి కన్నీళ్లు పెట్టుకోవాలా? కామెడీ అంటే డబుల్ మీనింగ్ డైలాగులు పడాల్సిందేనా?
నువ్వు సినిమాలో యాక్ట్ చేసావా?
ఎందుకు?
ఇలాంటి రెగ్యులర్ సినిమా పారామీటర్లు అన్ని పక్కన పెట్టి సింపుల్ గా మన ఇంట్లో జరుగుతున్నట్టుగా, మన డ్రాయింగ్ రూమ్ లో మాట్లాడుకుంటున్నట్టుగా కూడా సినిమాలు తీయొచ్చు, హిట్టు కొట్టొచ్చు, గుర్తుండిపోయేలా చేయొచ్చు అని ప్రూవ్ చేసిన డైరెక్టర్ శేఖర్ కమ్ముల.
డొక్కు మొహం, నీ చెత్తటి, నీ సుత్తి ఇన్విటేషన్ నాకు నచ్చలేదు.
శేఖర్ కమ్ముల సినిమాల్లో ఇలాంటి డైలాగులు ఎన్నో ఉంటాయి. డాలర్ డ్రీమ్స్ మొదలు పాతికేళ్లుగా చూస్తున్నాము. తీసేది రెండు మూడేళ్లకి ఓ సినిమానే అయినా చూస్తే మాత్రం రిలాక్స్డ్ గా అనిపించడం కమ్ముల బ్రాండ్. ఆనంద్ అయినా, హ్యాపీ డేస్ అయినా, life is beautiful అయినా ఇలాగే అనిపిస్తాయి. కమ్ముల ఇప్పటి వరకు స్టార్ పవర్ ని నమ్ముకోలేదు, స్టోరీని బిలీవ్ చేశాడు. అందుకే మనకి సినిమాల్లో సీతా మహాలక్ష్మి లాంటి క్యారెక్టర్లు గుర్తుంటాయి. సందేశం ఇస్తాడు, అది మనకి నచ్చుతుంది కూడా. కాకపోతే అది సందేశం అని తెలుసుకోవడానికి చాలా సమయం పడుతుంది. తెలిసిన తరువాత అవును ఇలా కూడా ఉండొచ్చు కదా అనిపిస్తుంది. తన వాళ్ళందరినీ కోల్పోయినా అందరితో స్నేహంగా ఉంటూ తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అందంగా ఉంచే కమలిని ముఖర్జీ క్యారెక్టర్ చూస్తే శేఖర్ ఏమి మోడర్న్ లైఫ్లో ఎదురయ్యే సిచ్యుయేషన్స్, కాంప్లికేషన్స్ గురించి మాత్రమే సినిమాలు తీయలేదు.
వదిలే, పోన్లే, మాఫ్ కర్ దియా. ఇంకేమైనా చెప్పు. కుళ్ళు జోకులు.
మన సొసైటీలో ఉండే క్రైమ్ అండ్ టార్చర్ లాంటి కోణాల్ని కూడా చూపించాడు. అనామిక పోరాటం చూసినప్పుడు అర్థమవుతుంది మనకి ఆ విషయం.
అదే నాకు.
ఇదే అనిపిస్తుంది కదా, లైఫ్ అండ్ ఫీలింగ్ మాత్రమే కాదు స్ట్రగుల్ కూడా ఉంటుంది అని ఇలాంటివి చూసినప్పుడే తెలుస్తుంది. అంతేకాదు కులాలు, ఆడపిల్లల మీద వేధింపులు లాంటి సీరియస్ సబ్జెక్టులు తీసుకున్నాడు కూడా. శేఖర్ డీలింగ్ ఇలాగే ఉంటుంది అని లవ్ స్టోరీ చూశాక మనకు అర్థమవుతుంది.
ఆ కొండ చిలువ పిల్లల్ని వదలడురా, నా బతుకు నరకం చేసిండు.
అంటే పాతికేళ్లుగా చూస్తే ఎన్ఆర్ఐ కథలతో మొదలుపెట్టి మన సొసైటీ వరకు వచ్చేసాడు కమ్ముల. ఇప్పుడు ఫిలాసఫీ చెప్పేందుకు సిద్ధమయ్యారు అని కుబేరా స్టోరీ లైన్ చూస్తే అర్థమవుతుంది. డబ్బుండి ఇబ్బందులు పడే ఓ మనిషి వర్సెస్ డబ్బు లేకపోయినా సంతోషంగా ఉండే మరో మనిషి అనే కాన్సెప్ట్ తో ఈ సినిమా వస్తోంది అని టీజర్ చూస్తే మనకు అర్థమవుతోంది.
ఈ దేశంలో డబ్బు పవరే పనిచేస్తాయి, నీతి న్యాయాలు కాదు.
శేఖర్ కమ్ములకి నాగార్జున ఫ్యామిలీతో ముందు నుంచి స్పెషల్ బాండింగ్ ఉంది. నాగ చైతన్యతో సినిమాలు తీయడం, చాలా ఏళ్ల తర్వాత అమలను మళ్ళీ సిల్వర్ స్క్రీన్ మీద చూపించడమే కాదు, కమర్షియాలిటీతో సంబంధం లేకుండా ఓ లైఫ్ మెసేజ్ ఇచ్చే స్టోరీతో నాగార్జునను కన్విన్స్ చేయడం చూస్తే ఇదే నిజం అనిపిస్తుంది. అన్నట్టు కమల మేకింగ్ లాగా నాగార్జున కూడా కూల్ గోయింగ్ కాబట్టి ఈ కాంబినేషన్ కుదిరిందేమో మరి కదా. ఎంటర్టైన్ చేస్తూ ఇంట్రెస్టింగ్ మెసేజ్ని ఇంజెక్షన్ కన్నా స్మూత్గా మన మైండ్లోకి ఎక్కించే శేఖర్ కమ్ముల సినిమా మేకింగ్ మీకు కూడా నచ్చిందా? అయితే మీరు ఖచ్చితంగా కమెంట్స్ తెలియజేయాల్సిందే. This is Key Colors.